ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఎన్నికల కోలాహలంగా ఉంది. బ్రహ్మాండంగా ఓటింగ్ పర్సంటేజ్ బాగా పెరిగింది. ఇది మంచి ఇండికేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు పెరిగినటువంటి ఓటింగ్ శాతంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ప్రజలందరూ కూడా విరివిగా ఓటింగ్లో పాల్గొని ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఫ్యాన్ హవా బ్రహ్మాండంగా వీస్తూ ఉంది. డెఫినెట్గా ఈ పోలింగ్ సరళిని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కర్నూలు పట్టణంలో కూడా ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. మహిళా పక్షపాతిగా, మహిళా అభిమానిగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు మహిళలందరూ కూడా ఆయనకు ఓటేసేదానికి కదిలి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఇంతియాజ్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. కర్నూలు పట్టణంలో మూడోసారి మళ్ళీ కొండారెడ్డి బుర్జు మీద జెండా ఎగరబోతా ఉంది.